Yanam ప్రాంతంలోని గుంతలు, పాడైపోయిన కొన్ని ప్రధాన రహదారుల దుస్థితిని రీజనల్ అడ్మినిస్ట్రేటర్ అంకిత్ కుమార్ దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని యానాం బీజేపీ మండల ప్రెసిడెంట్ కనకరాజు తెలిపారు. ఆ రోడ్లను తక్షణమే పర్యవేక్షించి అత్యవసర మరమ్మతులు చేసే విధంగా పీడబ్ల్యూడీ వారిని ఆదేశించాలని, ముఖ్యంగా ద్రాక్షారామ బైపాస్ జంక్షన్ నుంచి నల్లచెరువు టర్నింగ్ పాయింట్ వరకు మరియు రెండు కనకాలపేట గ్రామంలోని ఆది ఆంధ్రపేట ప్రధాన రహదారులు బాగా గుంతలు, క్రాక్స్ కలిగి ఉన్నాయని, ఇవి ప్రయాణికులు మరియు స్థానిక నివాసితులకు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తోందని, అత్యవసర దృష్ట్యా ఈ రోడ్లపై తక్షణ మరమ్మతులు చేపట్టాలని అడిషనల్ అడ్మినిస్ట్రేటర్ అంకిత్ కుమార్కి వివరించడం జరిగింది. దీనికి ఆయన సానుకూలంగా స్పందించారని, అదేవిధంగా Puducherry లోని గవర్నమెంట్ గెస్ట్ హౌస్ నుంచి రూమ్స్ కోసం యానం ప్రాంత ప్రజలకు సరైన మద్దతు ఇవ్వడం లేదని రీజనల్ అడ్మినిస్ట్రేటర్ దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. అధికారిక, వైద్య మరియు ఉద్యోగ, వ్యక్తిగత ప్రయోజనాల కోసం Puducherry కి ప్రయాణించే అనేక మంది యానం ప్రజలు వసతిని పొందడంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తమ దృష్టికి రావడంతో ఈ సమస్యను సంబంధిత అధికారులతో చర్చించాలని, ఈ విషయంలో మీ తక్షణ జోక్యం మరియు సానుకూల చర్యలు తీసుకోవాలని ఆయనకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కమిటీ సభ్యులు నామా గోపి, కంచుమర్తి హరికృష్ణ, యానం వర్తక సంఘం ప్రెసిడెంట్ పుగాకు వాసు, సలాది దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
అదే రోడ్ అండి.
Under municipality only.
అది మెయిన్ రోడ్డు బాగా డ్యామేజ్ అయిపోయిందండి అది మొత్తం.
ఓకే.
దాన్ని.